స్వాములందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర్ స్వామిని. ఇది వచ్చేసి మన క్రాప్ అండి. ఈ క్రాప్ని వచ్చేసి మన క్రాప్ టైమింగ్ వచ్చేసరికి డేట్ ఆల్రెడీ మనం పెట్టి ఇప్పటి నుంచి 60 నుంచి 100 రోజులు క్రాప్ అండి. ఇది ఇప్పుడు మంచి పూత టైంలో ఉంది కాబట్టి ప్రతి పూతను మనం నిలబెట్టుకుంటేనే ఇప్పుడు మంచి దిగుబడి ఆశించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు దిగుబడికి మనం ప్రతి పూతని రాళ్ళు పెట్టుకుంటే ఇప్పుడు మంచి పెట్టుబడి టైం. ఎందుకంటే ఇప్పుడు విల్ట్ అనేది అలాగనే ఎర్ర నల్లి ఆల్రెడీ బ్లాక్ ట్రిప్స్ అని అత్యధిక అటాక్ అయినది కాబట్టి 4 కాయలు సెట్ చేసుకుంటేనే ఇప్పుడు మంచి పూత మీద ఉంది కాబట్టి 4 కాయలు సెట్ చేసుకుంటే మంచి దిగుబడి వస్తుంది. కాబట్టి నేను ఇప్పుడు ఇలా మంచి సరికొత్త కాంబినేషన్ మందుతోని మీ ముందుకు రావడం జరిగింది.
స్వాములందరికీ నమస్కారం. ఫస్ట్ మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు అండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనం చెప్పే నోటిఫికేషన్ అన్నీ ఫస్ట్ ఫస్ట్ మీకే వస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మనం చెప్పే నోటిఫికేషన్ తోటి రైతులకు అందుతుంది కాబట్టి లైక్ కూడా అలాగనే లైక్ కూడా చేయండి. అలాగనే ఇవాళ నా తోట ఇది ఒకసారి చూపి బ్రదర్, నా తోట ఇది, నా తోట ఇది. నేను వచ్చేసరికి ఇవాళ మంచి కాప్ సెట్ మీద ఉంది. మంచి పూత టైంలో మనం ఏ మందు స్ప్రే చేసుకోవాలి, పూతను ఎలా నిలబెట్టుకోవాలి, వచ్చిన ప్రతి పూతని మన కాయ రూపంలో ఎలా మార్చుకోవాలి అనే ఏ టైంలో మందు స్ప్రే చేయాలి అనే దానికి నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగనే ఇవాళ నేను డెలికేట్ మందు అలాగనే
అందులో వచ్చేసరికి పెకాసిస్ మందు అనేది స్ప్రే చేయడం జరుగుతుంది. ఎందుకంటే మంచి పూత టైంలో ఉంది కాబట్టి డెలికేట్ మందు మనం స్ప్రే చేసినాం అనుకో, వచ్చిన ప్రతి పూత కాయగా మారుస్తుంది కాబట్టి ఆ డెలికేట్ మందుని స్ప్రే చేయడం జరుగుతుంది. పెకాసిస్ వచ్చేసరికి దోమకి మనం పెకాసిస్ కలుపుకోవడం జరుగుతుంది. అందులో నేను కూడా న్యూట్రిన్స్ కూడా స్ప్రే చేస్తున్నా. న్యూట్రిన్స్ ఎందుకంటే వచ్చిన పూత రాలకుండా న్యూట్రిన్స్ అనేది స్ప్రే చేయడం జరుగుతుంది. నేను మాట్లాడి డైలీ చూపిద్దామంటే కెమెరా తీసేటోళ్ళు ఎవరు లేరండి, అందుకనే ఇలా తీయడం జరుగుతుంది. నెక్స్ట్ టైం ఇది ఇబ్బంది లేకుండా చూపించగలను. పెకాసిస్ వచ్చేసరికి దోమ ఉంది కాబట్టి పెకాసిస్ను కలుపుకుంటున్నా. న్యూట్రియన్స్ పిందె రాలకుండా న్యూట్రియన్స్ కలుపుకోవడం జరుగుతుంది. డెలికేట్ మందు వల్ల నేను వచ్చిన ప్రతి పూత కాయ కావస్తుంది కాబట్టి డెలికేట్ మందు స్ప్రే చేస్తున్నా. డెలికేట్లో ఏముంటుందంటే స్పినోటైరామ్ అనేది చెప్పేసి 11.7 ఈసీలో ఉంటుందండి. అలాగనే డెలికేట్ మందు మన మిరప తోట డెలికేట్ మందు స్ప్రే చేయడం వల్ల మనకి పూత సమయంలో డెలికేట్ మందుని స్ప్రే చేస్తే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి, మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి డెలికేట్ని మందుని స్ప్రే చేసుకోవాలి. ఆ మంచి డెలికేట్ వల్ల మిరపలో ఉన్న లద్దె పురుగు అలాగనే సన్న పురుగు మా పూతని తీసుకొస్తుంది. అలాగనే వచ్చిన ప్రతి పూత కాయగా మారుస్తుంది. కాబట్టి మీరు డెలికేట్ మందుని స్ప్రే చేసుకోవాలి. డెలికేట్ వల్ల తామర పురుగు అలాగనే లద్దె పురుగు సన్న పురుగు కూడా కంట్రోల్ అవుతుంది. వచ్చిన ప్రతి పూత కాయగా మారుస్తుంది. డెలికేట్ పూత కూడా విపరీతంగా పూత కూడా వస్తుంది.
డెలికేట్ అలాగనే డెలికేట్ వల్ల మన తోట మొత్తం విపరీతంగా మెతకదనాన్ని ఇస్తుంది, అలాగనే పూతని ఇస్తుంది. వచ్చిన ముందు ముడత అలాగనే పై ముడత కూడా విచ్చుతుంది కాబట్టి డెలికేట్ ఆ మందుని స్ప్రే చేయడం జరుగుతుంది. అలాగనే పైన వచ్చేసరికి పెకాసిస్ ఎందుకు మందు స్ప్రే చేస్తున్నా అంటే పెకాసిస్ వల్ల దోమ వెళ్తుంది, పై ముడత పోతుంది, కింది ముడత పోతుంది, రసం పీల్చే పురుగు కూడా డెలికేట్తో మందు స్ప్రే అవుతుంది కాబట్టి నేను డెలికేట్ మందు నేను స్ప్రే చేయడం జరుగుతుంది. డెలికేట్లో పెగాసస్ ఒకటే కలుపుకోమని నేను చెప్పట్లేదు అండి. డెలికేట్లో బెస్ట్ కాంబినేషన్ మందులు కూడా ఉన్నాయి. డెలికేట్లో SLR 25 కూడా కలుపుకోవచ్చు, లేకపోతే లెనివో కూడా కలుపుకోవచ్చు, లేకపోతే పారిజాత లివాన్స్ కూడా కలుపుకోవచ్చు, ప్లైకోమ్ కూడా కలుపుకోవచ్చు. నేను వచ్చేసరికి పెగాసస్ కలుపుకోవడం జరిగింది. మీరు మీ ఇష్టొచ్చిన మందు వచ్చేసరికి కలుపుకోవచ్చు. ఎందుకంటే మంచి కంపెనీ ఉన్న మందే కొట్టండి. ఇప్పుడు పూత టైంలో బయో మందులు కొట్టేసి తోటకి మా విపరీతంగా గుబ్బలు అలాగనే నల్లి అటాకులు అయ్యేటట్టు చూసుకోకండి. ఎందుకంటే ఇప్పుడున్న 90 రోజుల క్రాప్లో మంచి క్రాప్ సెట్ చేసుకోకపోతే మనకి ఉన్న పెట్టుబడి కూడా రాకపోవచ్చు. ఎందుకంటే నేను మొన్న రీజనబుల్గా నంద్యాల వెళ్ళిన, అలాగనే నందికొట్కూరు, జనగాం, జమ్మలమడుగు, ప్రకాశం, నాగార్జున సాగర్ వెళ్ళడం జరిగింది. ఆ తోటలు మాత్రం విపరీతంగా ఒక కాపు పడటం సెట్ అయింది. కానీ కాయలు మాత్రం విపరీతంగా ఉన్నాయి. వాళ్ళ డిస్టెన్స్ వచ్చేసరికి 42 డిస్టెన్స్లో వేసుకున్నారు. అందుకనే మంచి కాపు సెట్ అయింది. కానీ వాళ్ళకి ఇప్పుడు నల్లి అటాక్ అయింది, విపరీతంగా నల్లి అటాక్ కావడం జరిగింది. ఆ నల్లి అటాక్ కావడం వల్ల మనకు కూడా ఇప్పుడు నల్లి అటాక్ అవుతుంది కాబట్టి నల్లికి మనం అటాక్ కాకముందే 4 కాయలు సెట్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే వచ్చిన ప్రతి పూత నిలుపుకోవాలి. ఇప్పుడు వచ్చిన ప్రతి పూత మనకి ఇంపార్టెంట్ కాబట్టి వచ్చిన ప్రతి పూతను మనం నిలబెట్టుకోవడం ఇంపార్టెంట్.
పూత రాలకుండా ఉండటానికి అందులో నేను వచ్చేసరికి న్యూట్రియన్స్ కూడా స్ప్రే చేసుకుంటున్నా, న్యూట్రియన్స్ కూడా కలుపుకుంటున్నా. న్యూట్రియన్స్ వచ్చేసరికి నేను SLR nutrients వచ్చేసరికి నేను క్రాప్ మ్యాక్స్ ఎంచుకోవడం జరిగింది. క్రాప్ మ్యాక్స్ ఎంచుకోవడం జరిగింది. మీరు క్రాప్ మ్యాక్స్ అంటే క్రాప్ మ్యాక్స్ కొట్టుకోవచ్చు, అలాగే అగ్రిప్రో అయితే అగ్రిప్రో కలుపుకోవచ్చు, ఫార్ములా 4 కూడా కలుపుకోవచ్చు, లేకపోతే బోరాన్ కూడా కలుపుకోవచ్చు మీరు. కానీ న్యూట్రియన్స్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి న్యూట్రియన్స్ కలుపుకోండి. న్యూట్రియన్స్ ఇది మన క్రాప్ అండి. వచ్చి మన క్రాప్ చూడండి ఎంత పూత మీద ఉందో. ఈ పూత మొత్తం నిలబెట్టుకుంటేనే తప్ప నాకు మంచి దిగుబడి రాదు. ఎందుకంటే ఈ తోట ఇంత విపరీతంగా హైట్ ఎదిగింది కాబట్టి పూత ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఈ పూతను ప్రతి ఒక్కటి నిలబెట్టుకోవడం మంచిది. కాబట్టి నేను ప్రతి పూతను రాలకుండా నేను డెలికేట్ను, పెకాసీసు, అలానే క్రాప్ మ్యాక్స్ అనేది స్ప్రే చేస్తున్నా. మీరు కూడా వచ్చిన ప్రతి పూతను నిలబెట్టుకోండి. ఏ పూత వచ్చిన పురుగు తింటుందని చెప్పేసి పురుగుని తిననీయకుండా, ఎందుకంటే ప్రతి పూత మనకి ఇంపార్టెంట్ కాబట్టి పూతని చాలా ఇంపార్టెంట్ కాబట్టి పూత సెట్ చేసుకోండి. డెలికేట్ నేను స్ప్రే చేస్తున్నా. ఓకే, బాయ్, ధన్యవాదాలు.